హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome to the my YouTube channel Audience Tho Kathalu. ఈరోజు మనం చెప్పుకునే కథ ఒక అందమైన అమ్మాయి కథ చివరి భాగం. ఇక స్టోరీలోకి వెళ్తే నేను మీకు నచ్చానా అని డైరెక్ట్గా అడుగుతాడు ఆదిత్య. దాంతో కళ్ళు కిందకు సిగ్గుతో తల వంచుకొని ఉంటుంది సునీత. అదేమిటండి బాబు, ఇప్పటి వరకు టకటకమని అంతలా స్పీడ్గా మాట్లాడి మీకు నేను నచ్చానా అని అంటే మాట్లాడకుండా అలా తలదించుకుంటారు అని అంటాడు ఆదిత్య. దాంతో సునీత, ప్రస్తుతానికి నాకు నిజంగా పెళ్లి చేసుకునే ఉద్దేశం అయితే లేదు, కానీ మిమ్మల్ని చూసిన తర్వాత మీ గురించి మా నాన్న చెప్పిన తర్వాత మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమే, కానీ మా నాన్నగారు ఒప్పుకుంటేనే అని అంది సునీత. ఇందాకే కదా మీ నాన్నగారు ఒప్పుకున్నారు అన్నాడు ఆదిత్య. నేను మీకు నచ్చానా అని అడిగింది సునీత. నచ్చావా? ఇప్పటి వరకు మీరు మీరు అని ఇప్పుడు నువ్వు అని అంటున్నాను, అలా చూడకండి. మీరు నచ్చానని చెప్పారుగా, అందుకే ఈ సంతోషం. నచ్చానా? అసలు మీరు నచ్చే కదా మీ వెంట పడింది, మీతో మాట్లాడాలని చూసింది. అసలు నువ్వు నా కారణంగా కాలేజ్కి రాలేదని తెలిసి ఎంత బాధపడ్డానో తెలుసా? నీకంటే ఎక్కువగా నేనే ఏడ్చుంటాను, కానీ అబ్బాయిలం కదా, బయటకు చూపించలేము. ఏం చేయాలో తెలియలేదు. అందుకే మీ నాన్నగారిని కలిసి నీ తప్పు ఏమీ లేదని నేను దూరంగా వెళ్ళిపోతున్నానని చెప్పాను. కానీ ఆ తర్వాత ఆయన నీ గురించి ఏమైనా తప్పుగా మాట్లాడితే నేను దాన్ని వినలేను, మాట్లాడితే దానిని నేను వినలేను అని ఆయన సమాధానం వినకుండానే నేను ఆయన దగ్గర నుండి వచ్చేసాను. చదువుకోవడానికి ఫారెన్ వెళ్ళిపోయాను. స్టడీస్ కంప్లీట్ చేసుకొని ఇండియా వచ్చిన తర్వాత కూడా నిన్ను చూడాలనిపించేది, కానీ మళ్ళా నిన్ను కలిస్తే నీ లైఫ్ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందేమోనని కలవలేదు. కానీ నిన్ను ఇక్కడ ఇలా పెళ్లి చూపుల్లో కలుస్తానని అస్సలు అనుకోలేదు. అసలు ఈరోజు ఈ పెళ్లి చూపులకు రావాలనుకోలేదు, కానీ మా అమ్మా నాన్న బలవంతం మీద నేను వచ్చాను. కానీ నేను ఇక్కడికి వచ్చి చూస్తే తెలిసింది నేను పెళ్లి చూపులు చూడడానికి వచ్చింది నేను ఇష్టపడ్డ అమ్మాయిని అని. అసలు నిన్ను చూసిన తర్వాత నా మనసు ఎంత వేగంగా కొట్టుకుందో తెలుసా అని చెప్పాడు ఆదిత్య.
నేను చాలా చాలా సంతోషంగా ఉంటాను నువ్వు గనక ఈ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటే అని చెప్పి ఆదిత్య సునీత వైపు చూస్తూ ఉంటాడు. దానికి సునీత చిన్న చిరునవ్వు సమాధానం ఇస్తుంది. అదేమిటండి, నేను అడుగుతుంటుంటే నువ్వు దానికి నవ్వుతావు అని అడుగుతాడు ఆదిత్య. అమ్మాయిని ఇంతకంటే నీకు నీ ప్రశ్నకి సమాధానం ఎలా చెప్పాలి అని అంటుంది సునీత. అమ్మాయిని ఇంతకంటే నీ ప్రశ్నకు సమాధానం ఎలా చెప్పాలి అంటుంది సునీత. ఎలా చెప్పాలి అంటే నోటితో చెప్పండి. దాంతో సునీత మీ ఫోన్ ఒకసారి ఇవ్వండి అని అడుగుతుంది ఆదిత్యను. ఆదిత్య ఫోన్లో సునీత తన నెంబర్ని సేవ్ చేసి ఆదిత్యకి ఇచ్చి సునీత లోపలికి వెళ్ళిపోతుంది. నేను సమాధానం అడుగుతుంటే లోపలికి వెళ్ళిపోతుంది ఏంటి, నా ఫోన్లో ఏం చేసింది అని ఆదిత్య చూస్తూ ఉంటాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ డిస్ప్లేపై చూడగానే వైఫ్ అని వస్తుంది. వైఫ్ అని రాగానే ఆదిత్య సంతోషంతో చుట్టూ చూస్తూ ఉంటాడు. తననే చూస్తున్న సునీత చిన్న చిరునవ్వుతో మీకు సమాధానం దొరికిందా అని అంటుంది. ఇక ఇద్దరిని సుశీల్ గారు పిలవగా వారు లోపలికి వచ్చి కూర్చుంటారు. పెద్దలు వారి నిర్ణయం కొరకు వేచి చూస్తుంటారు. అలాగే ఇద్దరూ తమ అభిప్రాయాన్ని తెలియజేయగా ఇరు కుటుంబాల పెద్దలు సంతోషిస్తారు. దాంతో రంగారావు గారు, ఈరోజు మంచి రోజు అన్నారండి, మీకు అభ్యంతరం లేకపోతే ఈరోజే నిశ్చితార్థము ముహూర్తాలు పెట్టించుకుందాం అని అంటారు రంగారావు గారు. రమేష్ గారు, పిల్లలు ఇష్టపడిన తర్వాత మాకు ఎటువంటి అభ్యంతరము లేదు, సరే కానీ ఈరోజే మీరన్నట్టుగానే ఈరోజే తాంబూలాలు ముహూర్తాలు పెట్టించుకుందాం అంటారు. దాంతో రంగారావు గారు పంతులు గారికి ఫోన్ చేస్తారు. దాంతో నమస్కారం అండి అంటూ వచ్చి కూర్చుంటారు పంతులు గారు. అయ్యా, నాకు వధూవరుల జాతకాలు ఇస్తే నేను వధూవరుల జాతకాలు నాకు ఇస్తే నేను ముహూర్తాలు చూస్తాను అంటారు. ఆదిత్య సునీత ఇద్దరికీ గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. పంతులు గారు పంచాంగం చూసి, అయ్యా వీరిరువురి జాతకాలపై మరో నెలలో మంచి ముహూర్తం ఉంది అంటారు. దాంతో ఇరు కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయి. పంతులు గారు ఇరువురికి తాంబూలాలు మార్పిస్తారు. ఇక ఆదిత్య కుటుంబం బయలుదేరుతుండగా సునీత కుటుంబం వారిని సాగనంపుతారు. ఈ నెల రోజులు ఫోన్లు, ఈ నెల రోజులు చాలా సరదాగా ఫోన్లో అప్పుడప్పుడు మెసేజ్లు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడాలు, అలాగే బయట అప్పుడప్పుడు కాఫీ షాప్లో కలుస్తూ ఉంటారు ఆదిత్య సునీత. ఇక ఆదిత్య సునీత పెళ్ళికి వారం ఉందనగా కుటుంబంలో పెద్దవాళ్ళు పెళ్లి పందిరి వేసిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకరినొకరు చూసుకోకూడదు అని చెబుతారు. పెళ్ళికి ఇంకా వారం ఉంది కాబట్టి ఈ వారం రోజులు మీరు కలుసుకోకూడదని చెప్తారు. ఇక దానితో సునీత ఆదిత్యలు ఇద్దరు ఒకరినొకరు చూసుకోవడం జరగదు. ఇక పెళ్లి రోజు రానే వచ్చింది. సాయంత్రం వెలుగులు నెమ్మదిగా మసకబారుతున్న వేళ పూలతో అలంకరించిన పెళ్లి మండపం బంగారు కాంతులతో మెరిసిపోతుంది. సంగీతం మెల్లిగా వినిపిస్తుంది. చుట్టూ బంధువులు, మిత్రులు, కావలసిన వారందరి సమక్షాన మండపంలో పెళ్లి కొడుకు కూర్చుని ఉంటాడు. పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. పెళ్లి కూతురు పూల చప్పుడు మధ్యన అడుగులో అడుగు వేసుకుంటూ తీసుకువస్తున్నారు సునీతను. ఆమె పెదవులపై చిన్న చిరునవ్వు, మనసు కోరుకున్న వాడితో ఒకటవుతున్నానన్న సంతోషం ఆమె కళ్ళల్లో కనిపిస్తూ ఉంది. సునీత వస్తూ ఉండగా ఆదిత్య గుండె వేగం బాగా పెరిగిపోతూ ఉంటుంది. ఆదిత్యకు సునీతను చూడాలని ఆశగా ఉంటుంది. కానీ వారి ఇరువురి మధ్య అడ్డుతెర అడ్డుగా ఉంటుంది. పంతులు గారు జీలకర్ర బెల్లం ఒకరితో ఒకరిపై పెట్టిస్తారు. అడ్డు తొలగిపోతుంది. ఆ క్షణం నీకై నువ్వు, నీకై నేను, నాకై నువ్వు అని ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అలాగే బంధువులు అందరూ అక్షంతలతో ఆశీర్వదిస్తారు. మరలా పంతులు గారు మంత్రాలు మొదలు పెడతారు. మాంగళ్యధారణకు సమయం కావడంతో పంతులు గారు ఆదిత్య చేతిలో మంగళసూత్రం పెడతారు. ఆదిత్య సునీత మెడలో తాళి కడుతుండగా సునీత కళ్ళ నుండి కన్నీళ్లు వస్తాయి. కోరుకున్న వాడిని పెళ్లి చేసుకుంటున్నానన్న సంతోషం, అలాగే తల్లిదండ్రులకు దూరం అవుతున్నాననే బాధ రెండూ ఆమె కళ్ళల్లో కనిపిస్తూ ఉంటాయి. ఆదిత్య తల్లిదండ్రులు, సునీత తల్లిదండ్రులు ఇద్దరూ పిల్లల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. సుశీల గారి కళ్ళలో కన్నీళ్లు, రంగారావు గారి కళ్ళలో కన్నీళ్లతో కూడిన గర్వం కనిపిస్తూ ఉంటాయి. తమ కూతురి సంతోషమే వారి జీవితాలకి సార్థకత అన్న భావం వారి కళ్ళల్లో ఉంటుంది. ఆ విధంగా ఆదిత్య సునీత ఇద్దరు పెళ్లితో ఒకటవుతారు. ఈ రోజు నుంచి సునీత మిస్ సునీత రంగారావు నుంచి మిస్సెస్ సునీత ఆదిత్యగా మారుతుంది. ఇది వారి జీవితాల్లో సంతోషాలకు ప్రారంభం కాబోతుంది. ఓకేనండి, ఇక ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే Audience Tho Kathalu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much అండి. రేపు ఇంకో కథతో మళ్ళీ మీకు ఇంకో కథను కొత్తగా పరిచయం చేస్తాను. Thank you, thank you very much.